शंकर लाल चढ़ायो अच्छा गजमुख को, लाल विराजे सुख गौरी हर को।
వినాయక చవితి పండుగ పూజా తెలుసుకుందాం.
हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हो पद को।
హిందువులు ఏ కార్యక్రమం ప్రారంభించినా లేదా పూజలు, నోములు, వ్రతాలు చేసినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను గణనాథునికి చేస్తారు.
जय देव जय देव जय जय गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन
పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయి అని ప్రగాఢంగా నమ్ముతారు. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చినదని, అయితే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ వినాయక చవితి పండుగను కుల, మత, జాతులకు అతీతంగా జరుపుకోవడం మరో విశేషం. వినాయక చవితి హిందువులకు తొలి పండుగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయకుడికి జననం జరిగింది. గణాధిపత్యం కూడా ఈ రోజే వచ్చింది. విఘ్నేశ్వరుడు పుట్టినరోజు లేదా గణాధిపత్యం పొందిన రోజు భాద్రపద శుద్ధ చవితి, వినాయక చవితి లేదా వినాయక చతుర్థి పండుగను మనం జరుపుకుంటున్నాము. ఈ రోజునే వినాయకుడు పుట్టాడని, ఈ రోజునే గణాధిపత్యం పొందాడని పలు పురాణాలలో ఉంది. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఒక పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగమున లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఒక పళ్ళెంలో బియ్యం వేసి వాటిపైన తమలపాకులు పెట్టుకోవాలి. అగరవత్తులు వెలిగించి దీపారాధన తర్వాత వినాయకుడని మంత్రాన్ని ఉచ్చరిస్తూ పూజను ప్రారంభించాలి. ఆసనంపై వినాయక ప్రతిమను ఉంచి పాలవెల్లి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలా పాలవెల్లిని వేలాడదీయాలి. దీనిపైన పత్రిని వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు పళ్లతో అలంకరించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకాలు, జిల్లెడికాయలు మొదలైన పిండి వంటలు నైవేద్యంగా పెట్టాలి. రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు అందులో నీళ్లు పోసి పైన టెంకాయ, జాకెట్టు ఉంచి కలశం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, కుందులు, నెయ్యి, నూనె, ఒత్తులు, 21 రకాల పత్రి, ఉద్ధరిణి నైవేద్యాలు పెట్టి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని ముందు 3 సార్లు చేతిలో నీరు పోసుకొని ఆచమనం చేసుకోవాలి. అనంతరం వినాయకుడికి శ్లోకాలు చదువుతూ పత్రిని సమర్పించాలి. త్రిలోకనాథ సదా మందహాస సురేంద్ర గజేంద్రన శూర్పకర్ణ నమస్తే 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 నమః అంటూ పూజ ముగించి ప్రసాదాలు తీసుకోవాలి. భక్తులకు పంచిపెట్టాలి.